హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మొలకెత్తిన పెసలు, దోసకాయ సలాడు, టమోటో వెజిటేబుల్ పలావ్ ఈ రెండు చేయబోతున్నాను ఉదయం బ్రేక్ఫాస్ట్కి. బియ్యము నానేసి పెట్టుకున్నాను. నానేసి పెట్టుకుంటే అన్నము మృదువుగా సన్నగా వస్తుంది, లేదంటే అన్నము లావుగా కనిపించే అవకాశం ఉంది. కొంచెం మొబైల్ కరెక్ట్గా పట్టుకునే చేత కాలేదు, తలకిందులుగా ఉంది కుక్కరు. మీరే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ పోసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. పొడుగు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. పలావ్కి కొంచెం పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటాను. ఒక పచ్చిమిర్చి వేస్తాను. ఒక పచ్చిమిర్చి కారం వేసుకుంటాను. అందుకే ఒకే ఒక పచ్చిమిర్చి టేస్ట్ కోసము. అన్నీ పచ్చిమిర్చి వేసి చేయొచ్చు, అవంతా గ్యాస్ ట్రబుల్ అవుతుంది. అవి వేగేలోపు సలాడ్ చేసుకుందాము. అంటే టైం లేదు అన్నీ విడివిడిగా చేసేకి. మొలకెత్తిన పెసలు, ఒక కూకుంబర్, దోసకాయ, తినే దోసకాయ అంటే తినని కాదు, కూరకేసేవి కూడా ఉంటాయి, డైరెక్ట్గా తినే దోసకాయ, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి ఇత్తనాలు తీసి సన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి వేయకుంటే మిరియాల పొడి వేసుకోవచ్చు. మిరియాల పొడి వేస్తే అది కలర్ఫుల్ తగ్గిపోతుంది, బాక్స్కి పెట్టాలి కదా ఆఫీస్కి. ఒక కాలు భాగం నిమ్మకాయ పిండుకున్నాను. ఉప్పు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర ఇప్పుడైతే లేదు, అందుకే వేయలేదు. కొత్తిమీర సన్నగా తరిగేస్తే ఆ నిమ్మకాయ పుల్లగా, ఉప్పంగా, కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు తెలియనిది ఏం లేదు, రెడీ అయిపోయింది. మొలకెత్తనాలు తినేది ఉదయము అలవాటు చేసుకోండి, అది చాలా ప్రోటీన్ ఉంటుంది. అందుకే నేను అలాంటివన్నీ చేస్తుంటాను. నా బ్యాక్గ్రౌండ్లో కొంచెం సౌండ్లు వస్తుంటాయండి, మీరు సర్దుకోండి. ఇది ఇండస్ట్రీ ఏరియా, ఫ్యాక్టరీలు ఉంటాయి, వర్క్షాప్లు, సౌండ్లు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు గోల్డెన్ రంగులో వచ్చేసిన టమోటాలు.
అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత మూడు టమాటాలు తీసుకున్నాను. అది పండివి తీసుకుంటాను. ఇదైతే కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. పండి తీసుకుంటే బాగా తొందరగా ఉడికి మెత్తగా గ్రేవీలాగా వచ్చేస్తుంది. ఇది కొంచెం పచ్చి తీసుకున్నాను, కొంచెం లేట్ అవుతుంది, గ్రేవీలాగా రాకపోవచ్చు. ఇప్పుడు కొంచెం గరం మసాలా, పసుపు, కారము, ఉప్పు నాలుగు వేసేసుకుంటున్నాను. అంటే పలావ్కి ఈ యాలకులు, లవంగ, చెక్క ఇవన్నీ వేసుకుంటారు కదా, నేను వేయలేదు, ఎందుకంటే అవి ఏమో పిల్లలకు నచ్చవు. అందుకే గరం మసాలా వేసాను. గరం మసాలా అవన్నీ ఉంటాయి కదా, అందుకే. ఇది జీలకర్ర అండి. జీలకర్ర వేస్తే కొంచెం గ్యాస్ట్రిక్ అవ్వకుండా ఉంటుంది. ఆయిల్ ఫుడ్ కదా ఇది, గ్యాస్ట్రిక్ అవ్వకుండా జీలకర్ర వేసినాను. కొంచెం బాగా ఉడకాలి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. సపోర్టు చేస్తున్నారండి, బాగా చేస్తున్నారు ఇంతకు ముందు కంటే ఇప్పుడు. అందరికీ నా లవ్లీ ఫ్రెండ్స్కంతా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అయిందండి. ఇప్పుడు మెత్తగైన టమాటాలు అవి బీన్స్, క్యారెట్. బీన్స్ అయితే రెండు వందలు ఉంది కేజీ, అందుకే నేను కొంచెమే వేసుకుంటాను. ఒక అర్ధ కేజీ తెచ్చుకొని కొంచెం కొంచెమే వాడుకుంటాను. ఏమంటే ఉప్మాలో, పలావ్కి, ఇంకా అవలక్కి ఇట్లంతా సేమియా ఉప్మాకి అన్నిటికీ వేసుకుంటూ ఉంటాను. రెండు వందలు అయింది. హాఫ్ కేజీ చికెన్ వస్తుంది. ఏం చేయలేం, తినాలి కదా ఎంత రేట్ అయినా. ఇప్పుడు బియ్యము, నానబెట్టిన బియ్యము వేసుకున్నాను.
ఆ జీలకర్ర నీళ్ళు తాగమా. ఆ, అవునా?
అంత అంతా రెడీగా ఉంది, అంతా వేసేసాను. కారము, ఉప్పు, ఇంకేమీ పని లేదు. వీలైతే ఒక సగం నిమ్మకాయ పిండుకోవచ్చు. నేను టమాటాలు మూడు వేసేసాను, అందుకు నిమ్మకాయ అవసరం లేదు. ఇదేమంటే ఏం తెల్లగుండాయి అనుకుంటున్నారా, చెప్తాను. ఇది ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసులు నీళ్లు పోయాలి. రెండు గ్లాసులు నీళ్ళు, సగం గ్లాసు పాలు తీసుకున్నాను, ఆవు పాలు. అంటే నేను టెంకాయ పాలు పోస్తుంటాను, ఈరోజు టైం లేదు మిక్సీకి అంతేసేకి, ఆవు పాలు పోసాను.
పాలు పోయొచ్చు కానీ పెరుగు అయితే వేసుకోకండి. చాలామంది పెరుగు వేస్తుంటారు, అది ఉడకకూడదు. ఉడికితే ఇరిగిపోతుంది. ఆ ఇరిగిపోయింది తింటే మన ఆరోగ్యము తొందర అవద్ది. అందుకని నేను పెరుగు వేయొద్దు అని అంటున్నాను. టేస్ట్ కానీ కాంప్రమైజ్ అవ్వ అవ్వకండి. అయిందండి. ఇంకా మూత పెట్టేస్తే ఒక రెండు విజిల్లు పెట్టేస్తే సరిపోతుంది. ఇది తొందరగా కావాలని కుక్కర్లో పెడుతుంటాను. కుక్కర్లో కూడా అంత ఆరోగ్యం కాదు. ఇప్పుడు సలాడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని టీ పెట్టుకున్నాను. ఏమంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ పని తక్కువైపోయింది, లేకుంటే నాలుగు ఐటెం చేసేదాన్ని. టీ కాఫీలు తాగే కూడా టైం ఉండదు. ఈరోజు కొంచెం టైం దొరికింది, టీ కూడా పెట్టుకొని తాగుతాను. కొంచెం ఇవన్నీ చూపిస్తే మిక్స్ చూసేకి బాగుంటుంది కదా, ఒకటే అంటే బోరు కదండి. అందుకనేది కొంచెం కొంచెం ఇట్ ఇలాంటి యాడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. టీ కొన్నే పెట్టుకుంటాను, ఇంట్లో ఎవరు తాగరు. పిల్లలకైతే నేను చిన్నప్పటి నుంచి టీ కాఫీలు అలవాటు చేయలేదు, పాలు మాత్రం ఇస్తా అంతేనండి. కొంచెం రెస్ట్ తీసుకొని కూర్చొని ఆరాంగా తాగాలని ఉంది. చూసారా, అందులో వేరే చుట్టూ వాతావరణం చల్లగా ఉంది. ఇప్పుడు ఇది అయిందండి, అన్నం అయింది, రెడీగా ఉంది. ఇది వెజిటేబుల్ టమాటో వెజిటేబుల్ పులావ్ దీని పేరు. ఏదో ఒక పేరు పెట్టాలి కదా, ఒట్టి పులావే అంటే బాగోదు కదా, అందుకు వెజ్ టమాటో వెజిటేబుల్. ఇప్పుడు అన్నం ఎందుకు తీస్తున్నానంటే దేవుడికి మనం నిండు కుండలో కొంచెం తీసి పక్కన పెట్టి ఆ తర్వాత తింటే అది దేవుడికి, మన పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఎవరైనా తిన్నీలే, నేనైతే దేవుడికనే అనుకుంటాను. ఇప్పుడు ఎత్తి పెట్టినాకే ఉప్పు చూస్తాను. ఉప్పు సరిపోయిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు కుక్కర్లేది స్టీల్ గిన్నె కానీ పింగాణి గిన్నెలు కానీ అందులో వేసేసుకోండి. అల్యూమినియం గిన్నెలల్లో పెట్టకండి, వండి వండుతానే అది పులుపు ఉంటుంది కదా టమోటాలు అయ్యి, అది అల్యూమినియం పీల్చుకుంటుంది. చూడండి రెడీ అయిపోయింది, బాగుంది కదా.
ఇప్పుడు బాక్సులు పెట్టేస్తాను. ఇవన్నీ కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది కదా, అందుకని యాడ్ చేస్తున్నాను. అప్పుడు చేసేటప్పుడు మాట్లాడేకి అవదండి నాకు. మిక్సర్ పెట్టా, పిల్లోళ్ళు ఉంటారు, వాళ్ళు ఎదురుగా మాట్లాడేకి ఒకలాగా నాకు, దానికని సపరేట్గా మాట్లాడతాను. ఇప్పుడు అన్నం పెట్టేసి బాక్సులకు పెట్టేస్తే పని అయిపోతుంది. ప్లాస్టిక్ బాక్సులు తెచ్చుకోకు అంటే మా అమ్మాయి అదే తెచ్చుకుంటుంటుంది. ప్లాస్టిక్ వాటిలలో ఉడికి పెట్టుకొని తినకూడదు, అంత మంచిది కాదు. మీరైతే ప్లాస్టిక్ అస్సలే వాడకండి పిల్లలకి. నేను ఇది ఏమన్నా అన్నము అలాంటివన్నీ పెడతాను, మిగతా టైంలో స్టీల్ ఓట్లలోనే పెడుతుంటాను. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. నేనేమన్నా బోర్ కొట్టిస్తే నన్ను క్షమించండి. బాగుంది కదా. మేము బెంగళూరులో ఉంటాం.